Hello friends, welcome to my channel. Friends, మనం ఈ వీడియోలో శ్రీనిధి ఏపీ నుంచి 170 అసిస్టెంట్ మేనేజర్ పోస్టులను భర్తీ చేయడానికి నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. మరి ఈ డీటెయిల్స్ చూసే ముందు ఈ వీడియో లైక్ చేయండి. మొదటిసారిగా మన ఛానల్ విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరి మనము డీటెయిల్స్లోకి వెళ్ళిపోతే ఈ నోటిఫికేషను జూలై 5వ తారీఖున నోటిఫికేషన్ రావడం జరిగింది. Recruitment of assistant manager with Stree Nidhi AP on contract basics అని చెప్పి ఇవ్వడం జరిగింది. మరి ఎక్కడికైనా గమనిస్తే ఈ యొక్క online application are invited vide this web notification from interesting and eligible candidates for filling up of 170 assistant manager cadre with Stree Nidhi AP. So Srinidhi ఏపీలో 170 అసిస్టెంట్ మేనేజర్ క్యాడర్ చెందినటువంటి ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. మరి దీనికి సంబంధించి ఇక్కడ అప్లికేషన్ అప్లై చేయడానికి మొత్తం ఫీజు అనేటువంటిది the application fee payable is 1000 rupees అని చెప్పి చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఈ యొక్క నోటిఫికేషన్ సంబంధించి అఫీషియల్ వెబ్ పోర్టల్ కూడా మనకి ఇవ్వడం జరిగింది. Srinidhi bar APAM recruitment dot APT online dot in అనేటువంటి వెబ్సైట్లోకి వెళ్ళేసి జూలై 7వ తారీఖు నుంచి అంటే సాయంత్రం 5 గంటల నుంచి ఆన్లైన్ అప్లికేషన్ అవైలబుల్లో ఉంటుందంట. సో జూలై 7వ తారీఖు నుంచి ఆన్లైన్ అప్లికేషన్ అవైలబుల్లో ఉంటుంది. సో అక్కడ వెళ్ళేసి అప్లై చేయాలి, 1000 రూపీస్ ఫీ పే చేసేసి. నెక్స్ట్ ఇంకా కానీ చూస్తే last date submission for online application is July 18, 2025. So July 18, 2025న last date. ఎప్పుడు దాకంటే అర్ధరాత్రి 11 గంటల 59 నిమిషాల దాకా అప్లై చేసుకోవచ్చంట. మరి ఇక్కడ కానీ చూస్తే ఎలిజిబుల్ క్రైటీరియా గురించి ఇక్కడ మనకి ఇచ్చాడు. Name of the post assistant manager, ఈ కాంట్రాక్ట్ బేస్డ్ జాబ్స్ అన్నమాట. సో నంబర్ ఆఫ్ పోస్టులు వచ్చేసరికి 170 పోస్టులు ఉన్నాయి. ఇక్కడ anywhere in Andhra Pradesh state, job ఎక్కడైనా ఆంధ్రప్రదేశ్లో ఉంటుంది. ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ అనేటువంటిది degree from any university or institute recognised by UGC or AICTE. So ఈ యొక్క రెండు సంస్థల నుంచి అవి అప్రూవ్ పొందినటువంటి సంస్థల్లో డిగ్రీ క్వాలిఫికేషన్ అనేటువంటి ఉండాలన్నమాట. ఏజ్ అనేటువంటిది జూన్ 1, 2025 నాటికి మినిమం ఏజ్ 21 సంవత్సరాలు, మ్యాక్సిమం వచ్చేసరికి 42 సంవత్సరాలు అని చెప్పి ఇవ్వడం జరిగింది. ఇంకా ఏజ్ రిలాక్సేషన్ కామన్గా ఉంటుంది అన్నమాట. నెక్స్ట్ పోతే ఏజ్ రిలాక్సేషన్కి అయిపోయిన తర్వాత ఆ ప్లేస్ ఆఫ్ డొమిసియల్ అని చెప్పి అడిగాడు. ఇక్కడ అంటే ఏ క్యాండిడేట్ అనేటువంటిది అంటే లోకల్ నాన్ లోకల్కి సంబంధించి 4th class నుంచి 10th class వరకు ఎక్కడైతే 7 సంవత్సరాలు కంటిన్యూగా ఉంటుందో అది ఆంధ్రప్రదేశ్కి లోకల్ అన్నమాట. సో ఇది దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. నెక్స్ట్ రెమ్యునరేషన్ అనేటువంటిది ఆ కన్సాలిడేట్ అమౌంట్ అంట. సో 25,520 రూపాయలు పర్ మంత్కి. నెక్స్ట్ పోతే రిజర్వేషన్స్ అనే reservation along with roster system వీళ్ళు అప్లై అవుతుంది. పీరియడ్ ఆఫ్ కాంట్రాక్టు 1 year అని చెప్పి చెప్తున్నారు. నెక్స్ట్ పోతే ఈ యొక్క రిజర్వేషన్స్కి సంబంధించి ఇక్కడ ఏ ఏ క్యాస్ట్ అంటే కేటగిరీ వర్గీకరణ గురించి సంబంధించి ఇవ్వడం జరిగింది. మనం ఇవన్నీ కాకుండా ఇక్కడ రిక్రూట్మెంట్ ప్రాసెస్ అనేటువంటిది ఒకటి ఉంది. సో ఆ రిక్రూట్మెంట్ ఇక్కడ చూడండి. So remuneration, contract period and service agreement and caution డిపాజిట్కి సంబంధించి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో 25,520 రూపాయలు పర్ మంత్. అంతేకాకుండా దీనికి the selection candidate shall be contract for period of 1 year only and service agreement is to be executed by selected candidate on a stamp paper of value Rs 100 rupees before joining duty. So joining అయిన తర్వాత అయ్యే ముందే 100 రూపాయల బాండ్ పేపర్ మీ దగ్గర తీసుకొని జాయిన్ అవుతారన్నమాట. ఇంకా దీనికి సంబంధించి ఇంకా మనకి ఇక్కడ further caution deposit 75,000 rupees is provided from a term deposit for 1 year period place of in schedule bank. So ఇవన్నీ తర్వాత ఆ సెలక్షన్ ప్రొసీజర్ అనేటువంటిది మనకి ఇంపార్టెంట్. ఎలా సెలెక్ట్ చేస్తారు, స్కోరింగ్ ప్యాటర్న్ అంట 75 మార్కులకి ఇస్తారు. ఎస్ఎస్సి నుంచి 10 మార్క్స్ తీసుకుంటారు, ఇంటర్మీడియట్ నుంచి 10 మార్క్స్, డిగ్రీ నుంచి 30 మార్క్స్, ఎంఎస్ ఆఫీస్ లేదా కంప్యూటర్ నాలెడ్జ్కి ఒక 5 మార్క్స్, రెలవెంట్ ఎక్స్పీరియన్స్ ఒక 15 మార్క్స్, వెయిటేజ్ ఫర్ సీనియారిటీ ఒక 5 మార్క్స్. సో ఇక్కడ సీనియారిటీ అనేటువంటిది నెక్స్ట్ డిస్కస్ చేద్దాము. అంటే గతంలో ఏమన్నా ఎక్స్పీరియన్స్ పెట్టినప్పుడు ఆ సీనియారిటీని తీసుకుంటారు. టోటల్ అనేటువంటిది 75 మార్కులకి అనేటువంటిది ఇక్కడ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ దీనికి సంబంధించి ఇక్కడ చూడండి, experience more than 3 years 15 years, experience of 3 years 12 marks, experience of 2 years 8 marks, experience minimum 1 year 4 marks అన్నమాట. సో ఇట్లా తీసుకొని ఆ 15 మార్క్స్కి యాడ్ చేయడం జరుగుతుంది అనమాట. నెక్స్ట్ పోతే వెయిటేజ్ సీనియర్ అని చెప్పించారు. 0.50 marks will be award from each completed year after acquiring the degree certificate. ఎప్పుడంట జూన్ 1, 2020 నాటికి. సో 0.15 మార్క్స్ అనేటువంటిది యాడ్ అవుతుంది అన్నమాట. ఇక్కడ క్యాలిక్యులేషన్ అనేది ఇవ్వడం జరిగింది. 10th క్లాస్లో వచ్చిన మార్కులు బై మొత్తం మార్కులు ఇంటూ 10 వేసాడు. సో ఎన్ని వచ్చింటే అన్ని మార్కులు అన్నమాట. సో ఆ విధంగా ప్రతి డిగ్రీలో ఆ విధంగా, నెక్స్ట్ పోతే ఇంటర్మీడియట్లో ఆ విధంగా వెయిటేజ్ అనేటువంటిది తీయడం జరుగుతుంది. అంతేకాకుండా డాక్యుమెంట్స్ అనేటువంటివి ఏమేం అప్లోడ్ చేయాలి, సో ఇది కూడా ఇంపార్టెంటే. ఎస్ఎస్సి సర్టిఫికేట్స్ ఈక్వలెంట్ ఉండాలి, ఇంటర్మీడియట్ సర్టిఫికేట్ ఉండాలి, degree certificate along with marks memorandum ఉండాలి, certificate in support of exposure in MS office లేదా కంప్యూటర్ నాలెడ్జ్ ఉండాలి, experience certificate ఫ్రమ్ the competent authority ఉండాలి, స్టడీ సర్టిఫికేట్ అనేటువంటిది ఉండాలి. సో అంతేకాకుండా రెసిడెన్సీ లేదా నేటివిటీ సర్టిఫికేట్స్ కూడా ఉన్నా కూడా చేయొచ్చు. ఇంకా ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఉండాలి. అంతేకాకుండా బెంచ్ మార్కు అంటే పీడబ్ల్యూడి పర్సన్స్ ఉంటే ఆ సర్టిఫికేటు, ఆ సర్టిఫికేట్ సపోర్ట్ రిజర్వేషను, సో దానికి సంబంధించి ఇంకేమైనా స్పోర్ట్స్ పర్సన్స్ ఆ సర్టిఫికేట్ ఉంటే సో ఇవన్నీ కూడా అప్లోడ్ చేయాలి. సో ఫ్రెండ్స్, ఇది stree nidhi AP సంబంధించినటువంటి బ్యాంకు 170 అసిస్టెంట్ మేనేజర్ క్యాడర్ పోస్టులకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. ఫ్రెండ్స్, ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.